బొగ్గు వాడండి, ఆవు పిడకల్ని వాడండి. ఇండియన్స్ ఆవు పిడకలు వాడతారు, బొగ్గు వాడతారు. ఇండియన్స్ వేస్ట్ ఫెలోస్ అని చెప్పి అమెరికా నుంచి కాల్గేట్ వచ్చి అలవాటు చేసింది. ఇప్పుడు మళ్ళా కాల్గేట్ కోల్, బొగ్గు, చార్కోల్, మళ్ళీ వాళ్లే చార్కోలు, మళ్ళీ వాళ్లే సాల్ట్,
మళ్ళీ వాళ్ళే జిఎస్టీ.
జిఎస్టీకి హెల్త్కి సంబంధం, మనం అనవసరమైన విషయాలు మాట్లాడుకోం. జిఎస్టీకి హెల్త్కి సంబంధం ఏం? నేను చెప్పేది పేస్ట్ గురించి చెప్తున్నా, జిఎస్టీ గురించి. జిఎస్టీ అంటే మళ్ళీ పాలిటిక్స్లోకి వెళ్తున్నారు. సో ఈ పేస్ట్ వాడితే ఇప్పుడు మళ్ళా ఉప్పు దోముకుంటారని చెప్పి ఇండియన్స్ ఎగతాళి చేసిన వాళ్ళే ఇప్పుడు నువ్వు అన్నట్టు Colgate salt, Colgate బొగ్గు, ఈ సమంత ఎవరో డోర్ కొట్టి నీ
Active salt. Pepsodent salt.
మీ
పేస్ట్లో ఉప్పు ఉందా,
ఆ!
నీ పేస్ట్లో ఉప్పు ఉందా, నీ బొందుందా, ఆ టైపులో వచ్చేసిందంటే అర్థం చేసుకోండి. This is thyroid ఎందుకు ఎక్కువైంది ఆలోచించండి. మీకు ఒక చిన్న థైరాయిడ్ ఎక్సర్సైజ్ చెప్తాను నేను. ఆ థైరాయిడ్ ఎక్సర్సైజ్ రోజూ చేసి ఈ పేస్ట్ వాడండి. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి పోతుంది, లేని వాళ్ళకి రాదు. కొట్టండి.
ఇవన్నీ అందరు థైరాయిడ్.
తర్వాత లంగ్స్, లంగ్స్, లంగ్స్. మీకు ఇందాక తులసి చెప్పాను. తులసి వాడితే బ్లడ్లో ఉన్న ఇన్ఫెక్షన్ తీసేస్తుంది, లంగ్స్ ఇన్ఫెక్షన్ తీసేస్తుంది.
ప్యూరిఫై.
తులసి పేస్ట్ వాడితే ఏమవుతుంది, ఇక్కడ ఉన్న బ్యాడ్ అంతా పోతుంది. సో పేస్ట్ని కెమికల్ మింగారనుకోండి, లంగ్స్లో కూడా వెళ్తుంది. మంచి పేస్ట్ వాడండి, రోజుకు 2 సార్లు వాడండి. మీకు యాక్చువల్గా జలుబు చేసింది, 3 సార్లు పేస్ట్ చేయండి, వైరస్ చనిపోతుంది తొందరగా. మీకు జలుబు ఎందుకు వస్తుంది? అనేక సంవత్సరాలు మీరు మౌత్ సరిగా వాష్ చేసుకోకపోతే వస్తుంది. ఆయన తుమ్మాడు అనుకోండి, మనకెందుకు వస్తుంది? ఇక్కడంతా ఆయన వైరస్ మనకు వచ్చేస్తుంది. వెంటనే బ్రష్ చేయండి. నాన్ వెజ్ తిన్నారు, ఆ జంతువుల చనిపోయేటప్పుడు జంతువులు రిలీజ్ చేసే విషమంతా నాన్ వెజ్లో ఉంటుంది. ఒక జంతువుని చంపేటప్పుడు విషాన్ని రిలీజ్ చేస్తుంది, ఆ విషాన్ని మనం తింటాం. బ్రష్ చేసేయండి, నైట్ టైం బ్రష్ చేయండి, మీకు అసలు దగ్గు జలుబు చాలా తక్కువ వస్తుంది. దగ్గు జలుబు చాలా తక్కువ వస్తుంది. లంగ్స్ కాపాడుకోండి. అన్నిటికంటే మన బాడీలో తొందరగా ఎఫెక్ట్ అయ్యేది లంగ్స్. ఎందుకంటే మనం తిండి 3 సార్లు తిన్నా బతుకుతాము, 2 సార్లు తిన్నా బతుకుతాం, ఒక్కసారి తిన్నా బ్రతుకుతాం. కానీ ఊపిరి రోజుకు ఒక్కసారి పీలిస్తే
వాస్తవం.
24 hours. So take care about your lungs, గుర్తుపెట్టుకోండి. మీరు 120 ఇయర్స్ బతకాలంటే ఈ 5 ఆర్గాన్స్లో 2 ఆర్గాన్స్ని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి, లంగ్స్ అండ్ కిడ్నీస్.
మీరు పైకి వెళ్లకుండా ఉండాలంటే లంగ్స్, మీరు ఎక్కువసేపు కింద నిలబడాలంటే కిడ్నీస్. పైకి పోతారా లంగ్స్ వదిలేయండి, కింద నిలబడలేరా కిడ్నీస్ వదిలేయండి. కిడ్నీ స్ట్రాంగ్ చేసుకుంటే బాగా నిలబడగలరు, లంగ్స్ స్ట్రాంగ్ చేసుకుంటే ఎక్కువ కాలం బతకగలరు. కొట్టుకోండి. పై రెండు, పై రెండు, కింద రెండు. కింద రెండు అంటే అవి కాదు, kidneys. This is important. Kidneys most important. Kidneys బాగుంటేనే నేను ఎవరన్నా నా ఎదురుగా నడుచుకుంటూ వస్తుంటే చెప్పగలను వాళ్ళ కిడ్నీలు ఎలా ఉన్నాయి. కిడ్నీస్ బాగుంటేనే ఎక్కువ కాలం నిలబడగలరు. కిడ్నీస్ బాగుంటేనే 120 ఇయర్స్ బతకగలరు. లంగ్స్ బాగుంటేనే 120 ఇయర్స్ బతకగలరు. మీరు ఏమీ పట్టించుకోకపోయినా పర్లేదు, లంగ్స్ని పట్టించుకోండి, కిడ్నీస్ని పట్టించుకోండి. లంగ్స్ ఎప్పుడూ పీలుస్తుంటాయి, కిడ్నీస్ ఎప్పుడూ ఫిల్టర్ చేస్తుంటాయి. మీ ఇద్దరిలో కూడా మిమ్మల్ని లేపేది ఎవరో తెలుసా? కిడ్నీస్. ఎందుకు మీకు నిద్రలో మిమ్మల్ని లేపేది మీ భార్య కాదు, కిడ్నీస్. ఏమండి లేండి అంటే ఇప్పుడు కాదులేవే అనొద్దు, పోసుకో. చాలా ఇంపార్టెంట్, చాలా important. Kidneys most important. So లంగ్స్కి చిన్న విషయం అండి, బ్రష్ చేసుకోండి, తులసి తాగండి, ఇది కూడా చాలా మంచిది. Aloe vera juice, wheat grass juice very important. మీరు తాగే ప్రతి లిక్విడ్ లోపలికి వెళ్ళి మళ్ళా లంగ్స్లోకి వస్తుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మీరు మంచినీళ్ళు తాగుతారు, కింద నుంచి కిందకి వెళ్ళవు, ఇక్కడికి వెళ్ళగానే స్ప్లీన్ మళ్ళా పైకి పంపిస్తుంది. లంగ్స్ని తడిపేసి అప్పుడు శరీరంలోకి వస్తుంది. Lungs body engineer. God is
Great.
simple, great కాదు, కరెక్టేనా? మరి కొట్టు రాదు. గాడ్ is అద్భుతం అన్నమాట. లంగ్స్కి మీరు ఎక్కువగా మినరల్స్ ఇవ్వాలి, మినరల్స్ ఇవ్వాలి. చేసుకోండి. సరే, ఇంకా చాలా చెప్పొచ్చు. ఈ మనం ఈ 2 అవర్స్లో ఎంత చెప్పాలో అంతే చెప్తున్నాం. తర్వాత ఏంటి?
ఎవరు madam? So very good. Liver is must. Liver అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఇందాక చెప్పాను కదా. ఇక్కడ మన దగ్గర ఒక లివ్ యాక్ట్ అనే ప్రోడక్ట్ ఉంది. లివ్ యాక్ట్ అనే ప్రోడక్ట్ ఉంది. దీన్ని రాత్రి భోజనానికి ముందు తీసుకోవచ్చు. రాత్రి భోజనానికి ముందు తీసుకోవచ్చు. లేదా లివర్ పనిచేసే టైము 11 to 1, morning 11 to 1. ప్రతి ఆర్గాన్కి ఒక టైం ఉంటుంది అన్నమాట. 11 to పెద్ద ప్రేగు పనిచేసే కాలం 5 to 7. పెద్ద ప్రేగులో ఏముంటుంది? పెద్ద ప్రేగులో ఏం గోల్డ్?
LFS.
పెద్ద ప్రేగులో ఆహారం ఉంటుంది. నేను ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే నిన్ను తీసి పారేసేవాడు.
కాదు సార్, తిన్నప్పుడు కాదు సార్, అన్నవాహికలో మనం జీర్ణాశయంలో పోయి జీర్ణాశయం నుంచి మళ్ళీ పెద్ద ప్రేగుకి వచ్చి పెద్ద ప్రేగు చిన్న ప్రేగు తర్వాత పాయువు ద్వారా బయటకు వస్తుంది ఆహారం.
పెద్ద ప్రేగులో ఆహారం ఉండేది ఏంటి? జీర్ణాశయం నుంచి పెద్ద ప్రేగుకి వెళ్తుంది, పెద్ద ప్రేగు నుంచి చిన్న ప్రేగుకి వెళ్తుంది, చిన్న ప్రేగు తర్వాత మీ బావిలోకి వెళ్తుంది.
అవును సార్. అవును సార్. పాయువు పాయువు పాయువు
సో వెరీ డేంజరస్ అదే నాలెడ్జ్. అసలు జీర్ణాశయం నుంచి పెద్ద ప్రేగుకి అసలు వెళ్ళదు,
సార్, ఫస్ట్ ఆహార వాహికలో నుంచి పోతుంది సార్. ఆహారం నుంచి అన్నవాహిక నుంచి
అన్నవాహిక నుంచి పెద్ద ప్రేగుల్లోకి వెళ్తుంది. వెరీ గుడ్. అది బాగా అన్నం ఇంత తింటాం కాబట్టి పెద్ద ప్రేగులుగా
ఆహార
ఏం పర్వాలేదు. సుబ్రహ్మణ్యం వెంకటేశ్వర్లు గారు, ఎక్కువగా వెంకటేశ్వర్లు అనే పేరున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. సో మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మనం తిన్న ఆహారము ఫస్ట్ చిన్న ప్రేగుల్లోకి వెళ్తుంది. So very very even donation కట్టిన ఎంబీబీఎస్ వాళ్ళకి కూడా తెలియదు, ఇంకా నీకేం తెలుస్తుంది. సో మనం తిన్న ఆహారము ఎసోఫాగస్ ఆహార నాళిక ద్వారా స్టమక్లోకి వెళ్ళిన తర్వాత పెద్ద ప్రేగుల్లోకి వెళ్తుందనే ఒక దురలవాటు, అంటే నాలెడ్జ్ లేకపోవటం, చిన్న ప్రేగుల్లోకి వెళుతుంది, చిన్న ప్రేగుల్లోకి వెళుతుంది, స్టమక్ నుంచి చిన్న ప్రేగుల్లోకి వెళ్తుంది. చిన్న ప్రేగుల్లో డైజెస్ట్ అయిన ఆహారము శక్తిగా మారి రక్తములో కలుస్తుంది. ఆ టైములో ఏర్పడే వేస్ట్ ఎల్లో పేస్ట్ రూపంలో పెద్ద ప్రేగుల్లో ఉంటుంది. పెద్ద ప్రేగు మొదటి భాగము ఉండుకము ఉంటుంది, పెద్ద ప్రేగు చివరి భాగము గుదము ఉంటుంది. పెద్ద ప్రేగుల్లో తిన్న ఆహారము వెళితే అన్నావనుకో, నీకు అసలు జాబ్ ఎలా వచ్చిందో నాకు అర్థం కాదు. నన్ను అడిగితే యాక్చువల్గా నాలెడ్జ్ లేని వాళ్ళకే గవర్నమెంట్ జాబ్ రాదు.
అవును సార్, కరెక్ట్ సార్.
నిజంగా నేను గమనించాను కదా, అందుకే నేను గవర్నమెంట్ జాబే చేయలేదు. 10 ఏళ్ళు 10 కోట్లు, మీరు 30 సంవత్సరాలు
3 కోట్ల 30 లక్షలు.
మహా అయితే
3 లక్షలు.
మనిషి 30 సంవత్సరాలు చేసినా, 3 సంవత్సరాలు చేసినా, కోటి చేసినా, అదేది మన నరసింహ అవతార్ అని సినిమా వచ్చింది కదా,
అవును సార్. నరసింహ.
30 కోట్లు 300 కోట్లు, అది సార్ కొట్టేది.
17 కోట్లు సార్. 17 కోట్లు, 17 కోట్లు.
దగ్గర దగ్గర 30 కోట్లు 300 కోట్లు అయిపోయింది.
300 కోట్లు వస్తుంది.
ఇంకా నువ్వు పిండేది ఏంది? 30 ఏళ్ళు నువ్వు చేయాలి, వాడి ముడ్డిగడికి వీడి ముడ్డిగడికి చేసేదేముంది, అయిపోయింది సార్. కొట్టాలి సార్ అంతే. అది ఉండాల, అది ఉండాల, అంతేగాని మొలతాడు కట్టుకుంటే జాబ్ చేయాలి, 10,000 సంపాదించాలి, రోజు క్యారియర్ తీసుకొని వెళ్ళాలి, సార్ నాకు నచ్చదు. సో ఏదన్నా ఇన్నోవేషన్ చేయాలి. ఒక్కసారి చేస్తే ఏముంది సార్ అది అంటే అందరూ చేస్తారు నేను అంటలేదు, ఆలోచన ఉండాలి. ఎప్పుడూ చేద్దామని కాదు, ఎప్పుడూ జాబ్ చేద్దామని కాదు, ఒక 100 మందికి జాబ్ ఇద్దామని ఆలోచించాలి. కరెక్టా కాదు? బట్ ఒక 100 మందిని బ్రతికించండి, ఒక 100 మందిని బ్రతికించండి. That is important. చిన్న ప్రేగుల్లో ఆహారము జీర్ణమై అప్పుడు ఏర్పడిన పేస్ట్ ఎల్లో పేస్ట్ రూపంలో పెద్ద ప్రేగుల్లో ఉంటుంది. అది గుదము ద్వారా బయటకు వెళుతుంది. ఎల్లో పేస్ట్ అని ఎందుకన్నానంటే మోషన్ ఎప్పుడు ఎల్లో రంగులోనే ఉంటుంది. నాది రకరకాల కలర్స్లో ఉంటుంది అని ఎవడన్నా అన్నాడు అనుకో, నాది ఈరోజు తెల్లగా వచ్చింది, ఈరోజు నల్లగా వచ్చింది, ఈరోజు ఇష్టమైన కలర్లో వచ్చింది, ఈరోజు నల్లగా దగదగలాడుతూ వచ్చింది అన్నాడు అనుకో, వాడికి క్యాన్సర్ వచ్చింది. కొట్టుకోండి. మోషన్ కలర్ మారిందా కంటిన్యూగా అంటే జోక్, సింపుల్ థింగ్ అనమాట. క్యాన్సర్ కోసం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పెట్ టెస్ట్ చేసి ఆ టెస్ట్ చేసి అవసరమే లేదు. క్యాన్సర్ రోజు నల్లగా మోషన్ వస్తే క్యాన్సర్. ఈ మన అబ్రహీం ఉన్నాడు కదా, ఇబ్రహీం వాళ్ళ ఉంది కదా, రిపోర్ట్ పంపాడు, బ్లడ్ క్యాన్సర్ అని చెప్పేశాను, చచ్చిపోతుందని చెప్పేశాను. ఎందుకు బ్లడ్ క్యాన్సర్ అని హాస్పిటల్ వాళ్ళు చెప్పలేదు? ఓన్లీ రిపోర్ట్ చూసి చెప్పేది ఆల్రెడీ చెప్పేశారు బ్లడ్ క్యాన్సర్ అని. బ్లడ్ క్యాన్సర్ అని చెప్పడం జరిగింది, ఆమె చనిపోవడం కూడా జరిగింది కదా. అయినా బ్లడ్ క్యాన్సర్ అని తెలిసి కూడా హాస్పిటల్ వాళ్ళు చెప్పకుండా ఆమెకు బ్లడ్ ఎక్కిస్తూ అన్ని లక్షలు వసూలు చేశారంటే బ్లడ్ క్యాన్సర్ అని చెప్పేసి ఎట్లా చెప్పేశారు సార్ అంటే చెప్పేశాను అంతే. సో అది సింపుల్.